టెస్ట్ మ్యాచ్ కూడా జరిగింది. సో ముందుగా ఈరోజు కెప్టెన్ కూల్ మహేంద్ర సింగ్ ధోని గారి బర్త్డే.
యా
సో ధోని గారి ప్రత్యేకత అంటే ఏం చెప్తారు మీరు?
నరేష్, ధోని ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే అతను చాలా ordinary middle class, lower middle class family నుంచి వచ్చాడు. వాళ్ళ ఫాదర్ ఒక పంప్ ఆపరేటర్, ఒక లేబరర్ అనుకోండి, చిన్న సైజు ఉద్యోగి, చిరుద్యోగి. ఇతను కూడా ఒక టికెట్ కలెక్టర్గా పనిచేశాడు, మనకు తెలుసు. ధోని సినిమా కూడా అందరూ చూసింటారు. సో చాలా కష్టపడి పైకి వచ్చి ఎక్కడ జార్ఖండ్లో, రాంచీలో, అంటే జార్ఖండ్ అండ్ రాంచీ వాళ్ళకి క్రికెట్లో పెద్దగా క్రికెటర్స్ రారు అక్కడి నుంచి. అలాంటి ప్లేస్ నుంచి వచ్చి అతను ఇండియన్ టీంలో మొదట్లో కీపింగ్ సరిగ్గా చేసేవాడు కాదు, బ్యాటింగ్ బాగా చేస్తాడని తీసుకున్నారు అతన్ని.
ఓకే,
సో బ్యాటింగ్ ద్వారా మళ్ళీ కీపింగ్ ఇంప్రూవ్ చేసుకొని ఇండియా క్యాప్టెన్ అయ్యి ఇండియాకి మూడు ఐసీసీ ట్రోఫీలు గెలిపించి పెట్టాడు. ఎవరికి అసాధ్యం కాలేదు.
మూడు I C C ట్రోఫీలు
T twenty World Cup, one day World Cup and Champions Trophy మూడు గెలిపించి పెట్టాడు. తర్వాత ఐపీఎల్ క్యాప్టెన్గా కూడా చెన్నైకి ఐదు టైటిల్స్ గెలిపించి పెట్టాడు. సో అతని ప్రత్యేకతలు ఏంటంటే చాలా ఉన్నాయి. ఒక ఫినిషర్, ఒక ఫినిషర్గా అతని లాంటి ఫినిషర్ మనకి కనబడు.
చాలా ఉన్నాయి.
గేమ్స్ గ్రేటెస్ట్ ఫినిషర్ అని చెప్తారు అతన్ని. ఎందుకంటే మీరు మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తే, ఒకప్పుడు సచిన్లు తర్వాత కోహ్లీలు మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తే దాన్ని బ్రహ్మాండంగా ఫినిష్ చేయడం, ముఖ్యంగా వైట్ బాల్ క్రికెట్లో, అది అతని ప్రత్యేకత.
రైట్,
అండ్ క్యాప్టెన్గా అతను కూల్గా ఉండి చాలా టఫ్ సిచ్యుయేషన్స్లో మనకి విజయాలు అందించడం. అతను ఒక మేనేజ్మెంట్ ట్రైనీస్ ఉంటారు కదా, మేనేజ్మెంట్ నేర్చుకున్నారు. సో ఎట్లా టీంని ఎట్లా మ్యాన్ మేనేజ్మెంట్ ఎట్లా చేయాలి, తర్వాత టఫ్ సిచ్యుయేషన్స్లో కూల్గా ఎలా ఉండాలి అనే దానికి అతను ఒక మేనేజ్మెంట్ లెసన్. అతను సైకాలజీ సైకాలజీలో మేనేజ్మెంట్లో సంబంధించిన లెసన్ అది. సో కూల్గా మనం డీల్ చేయాలి, ఎంత టఫ్ సిచ్యుయేషన్ అయినా ప్రెషర్ని అంతా తట్టుకొని కూల్గా డీల్ చేయాలని చెప్పి. సో అతను అతను లాంజివిటీ ఇన్ the game. అతనికి నలభై మూడేళ్ళు వస్తున్నా ఇంకా ఐపీఎల్ ఆడుతున్నాడు, ఫిట్నెస్ మెయింటైన్ చేసుకున్నాడు. సో ఏ రకంగా చూసుకున్నా ధోని ఒక రోల్ మోడల్ ఫర్ యంగ్స్టర్స్. అంటే మీ బ్యాక్గ్రౌండ్ ఏదైనా కావచ్చు, మీరు ఎక్కడి నుంచి అయినా రావచ్చు, కానీ మీరు ఉన్నత శిఖరాలు అధోహి అధిరోహించవచ్చు అనడానికి ధోని ఒక greatest example అని చెప్పాలి.
అధిరోహించాలి. Greatest example.
Yeah
మీరు అన్నట్టు ఆయన చాలా మంచి ఫినిషర్ సార్. ఆయన గేమ్ని అంటే ఏ విధంగా ఉన్నా కూడా దాన్ని అనుకూలంగా మలుచుకొని ఈజీగా తున్నప్రాయంగా అంటారు, అది చాలా నీట్గా ఫినిష్ చేస్తారు.
యా
సో అలాంటి క్రికెటర్ని మీరు అంటే వేరే వేరే క్రికెటర్ని చూసారా?
యా
అలాంటి క్రికెటర్ని ఆ విధంగా ఫినిష్ చేసే క్రికెటర్?
అంటే అంటే ఒకటి ఇప్పుడు ధోని గురించి కానీ లేకపోతే సచిన్ గురించి, కోహ్లీ ఇలాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడినప్పుడు వాళ్ళతో ఎవరిని పోల్చలేం.
రైట్. ఇండియా ఇండియన్ క్రికెట్ అంటే అంటే ఒకప్పుడు నుంచే మీ మీరు చూస్తున్నప్పుడు చాలా మంది ఉండొచ్చు, కానీ మా జనరేషన్కి సచిన్ తర్వాత ధోని, ఇప్పుడు కోహ్లీ.
యా యా.
అరుదుగా ఉంటారు కదా సార్ ఇలాంటి వాళ్ళు?
అరుదుగా ఉంటారు.
Cricket.
ఇప్పుడు అంటే ఇప్పుడు బుమ్రా, I can also say Bumrah.
Hmm.
రేపొద్దున we can see say about Gill, Shubman Gill, Rishabh Pant, వీళ్ళ గురించి కూడా అలాగే మాట్లాడు. ఇండియన్ క్రికెట్లో ఏంటంటే ఒక సూపర్ స్టార్ తర్వాత ఇంకో సూపర్ స్టార్ ఎమర్జ్ అవుతున్నాడు. మీరు చూడండి, ముందు ఆ, సునీల్ గవాస్కర్, సునీల్ గవాస్కర్ ఆ, తర్వాత మనకి సచిన్ టెండూల్కర్, సునీల్ గవాస్కర్ రిటైర్ అయిన తర్వాత సచిన్ టెండూల్కర్ వచ్చాడు, రాహుల్ ద్రావిడ్ వచ్చాడు, తర్వాత ధోని వచ్చాడు, విరాట్ కోహ్లీ వచ్చాడు. Next we're seeing the next crop of super stars in Bumrah, Shubman Gill, Rishabh Pant, ఇలాంటి వాళ్ళు కూడా బాగా ఎమర్జ్ అవుతున్నారు, యశస్వి జైస్వాల్. సో ఇండియన్ క్రికెట్లో సూపర్ స్టార్స్ మంచి మంచి అంటే లెజెండరీ ఫిగర్స్, ఐకానిక్ స్టార్స్ అనేవాళ్ళు మనకి ఆ కంటిన్యూస్ సప్లై అనేది మనం చూస్తున్నాం.
సో కపిల్ దేవ్ గారి తర్వాత చాలా గ్యాప్ ఉండే కదా సార్ సచిన్ గారు వచ్చే వరకు కూడా?
కంటిన్యూస్ వస్తున్నారు. Kapil and Sachin played together. Kapil Dev end of his కెరియర్లో సచిన్ టెండూల్కర్ ఎంటర్ అయ్యాడు.
Start అయ్యాడు.
సో కపిల్ ఫేడ్ అవుట్ అవడం, సచిన్ ఎమర్జ్ కావడం ఆల్మోస్ట్ సైమల్టేనియస్గా జరిగింది.
సచిన్ టెండూల్కర్ వచ్చిన రోజుల్లో ఎట్లుండే సార్ ఆయన ఆయన ఎంట్రీ ఇచ్చినప్పుడు? ఆయన ఎప్పుడు బాగా హైలైట్ అయ్యిండు? మీకు బాగా ఐడియా ఉంటుంది.
సచిన్ టెండూల్కర్ కెరియర్ అసలు ఆర్డినరీగా స్టార్ట్ అయింది. ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో ఫిఫ్టీన్ రన్స్ చేశాడు సచిన్ టెండూల్కర్. అది పా- ఆస్ట్రే- పాకిస్తాన్లో పాకిస్తాన్లో వసీం అక్రమ్, వకార్ యూనస్ కూడా సచిన్తో పాటే డెబ్యూ చేశాడు.
ఓకే
సో అతను మెల్లగా స్టార్ట్ అయ్యాడు. ముఖ్యంగా వన్ డే క్రికెట్లో అతను డెబ్బై మ్యాచ్లు ఆడినంత వరకు ఒక సెంచరీ కూడా లేదు. అప్పుడు మంచి మ్యాచ్లో మంచి స్కోర్లు చేస్తున్నాడు, కానీ డెబ్బై మ్యాచ్ల తర్వాత అతనికి ఓపెనింగ్ చేస్తాను నేను, సు- సిద్ధుకి ఇంజరీ అయింది సడన్గా మ్యాచ్ రోజున సిద్ధు ఇంజర్డ్ అయితే నేను ఓపెనింగ్ ట్రై చేస్తాను.
సెంచరీ
ఓపెన్ చేసి న్యూజిలాండ్లో ఎయిటీ ఫోర్ రన్స్ చాలా ఫాస్ట్గా చేశాడు. ఆ, ఒక ఫార్టీ బాల్స్లో ఎంతో ఎయిటీ ఫోర్ చేశాడు. అక్కడి నుంచి అతను ఓపెనర్గా ఎమర్జ్ అయిన తర్వాత అతనికి వన్ డేస్లో ఫార్టీ నైన్ సెంచరీ చేయడం, టెస్ట్ మ్యాచ్లో కూడా సెంచరీ పదహారేళ్ళకి ఎంటర్ అయినా అతనికి పద్దెనిమిది ఏళ్ళప్పుడు ఇప్పుడు సెంచరీ వచ్చింది. అక్కడి నుంచి అక్కడ యాభై ఒక్క సెంచరీలు చేయడం. సో సచిన్ టెండూల్కర్ ఒక్కసారిగా బ్రహ్మాండమైన, బట్ అతని పొటెన్షియల్, అతని ప్రామిస్ అనేది మనకు తెలుసు. స్లో అండ్ స్టడీగా అతను రైజ్ ఒక్కసారి ఒక స్టేజ్ అందుకున్న తర్వాత there was no looking back from for Sachin.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.